Hi friends, welcome to my channel. నేను మొత్తానికి అయితే ఒకటైతే చెప్పబోతున్నా. YouTube ఛానల్ ఓపెన్ చేసి డబ్బులు సంపాదించడమేమో కానీ తలనొప్పి అయితే సూపర్గా అయితే తెచ్చుకోవచ్చు. మెంటల్గా తలనొప్పి, ఇంకా అట్లనే మెడనరాల నొప్పులు, ఇవన్నీ టెన్షన్ మెయిన్. ఇంకా ఇంట్లో అయితే ఉగ్గుసాం కదా, ఇంట్లో పని, యూట్యూబ్లో మళ్ళీ ఏది కామెంట్ ఎట్లా వస్తుందో, ఏది మంచి కామెంట్ వస్తుందో అనేసి అయితే టెన్షన్ తోటి ఒక టెన్షన్తో చచ్చిపోవాలి. అదంతా పెట్టుకునే వాళ్ళు సప్పుడు చేయకుండా ఉంది ఇందిర ఉండటం బెటర్ అని ఆయన అవసరమా యూట్యూబ్ ఛానల్ అని అయితే అనిపిస్తుంది అనమాట. డబ్బులు సంపాదించడమేమో కానీ తలనొప్పి సంపాదించడం అయితే నిమ్మరంగా గ్యారంటీ ఇస్తా. యూట్యూబ్ ఛానల్ ఉన్నోళ్ళందరికీ సగం తలకాయ నొప్పి. వీడియో ఎడిట్ చేసుకోవడానికి ఇవన్నీ చేసుకోవడానికి అయితే చాలా టైం పట్టిద్ది. పిల్లల్ని అంతా చూసుకోవడానికి వీడియో తీసుడు ఒక ఎత్తు అయితే ఎడిటింగ్ చేసుడు ఇంకొక ఎత్తు అనమాట. మొత్తానికి అయితే మేము పూజ గది లాంటిది అయితే మా మేడాన్ని ఆర్డర్ చేయమంటే చేసింది. ఆయింతది ఫోటోలు ఏం పెద్దగా పడదు, ఇంటికి వచ్చే కల బుడ్డగా ఉంది. ఇంకా అది చూస్తే అయితే చిన్నగా ఉంది, అందులో ఒక ఫోటో కంటే ఎక్కువ కూడా పట్టదు. ఇంకా అందుకోసం అయితే రిటర్న్ అయితే చేసిన. ఎట్లుంది కామెంట్.